వారి గురించి, వారి వ్యక్తిత్వం గురించి నూటికి నూరు శాతం నిజాలు రాసి రెండు పద్యాల రూపంలో పంపించారు డాక్టర్ మేగడ రామలింగ స్వామి గారు, విశాఖపట్నం. ఆయన గొప్ప తెలుగు పండితులు. ఆ రెండు పద్యాలు నేను పాడి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఆశీర్వదించి అలాగే Pawan Kalyan గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పిఠాపురం ప్రజానీకాన్ని మనసారా వేడుకుంటున్నాను. జనపవన శంఖారావం ఒకటవ పద్యం. పేదల పాలిటి పెన్నిధి వలె నుండి సహకారమందించు సత్యశుండు, జనసేన నెలగొల్పి సకల జనుల బాగునే కోరు సేనాధినేతయతడు. గబ్బరు సింగుగా ఘనతను చాటుచు దుష్టుల ఖండించు శిష్టుడతడు. న్యాయ సంరక్షణే నరనరాలను నింపు, న్యాయ సంరక్షణే నరనరాలను నింపు జననేతయే వకీలు సాబతడగు. కోట్లాది జనముల గుండెలలో నుండు రమ్యనాయక శిఖరాగ్రవరుడు, స్వచ్ఛ కొనిదల వంశాబ్ది చంద్రుడతడు. మధుర హృదయుడు మాన్యుడు మాన్య విభుడు, కపటము ఆడంబరము లేని ఘనుడు అతండే అతండే సదయ శ్రీ Pawan Kalyan సువిదితుడౌనో. ఆ జనపవన శంఖారావం రెండో పద్యం. పల్లెమూలల నుండి ఢిల్లీకి పాకిన కీర్తి సంభరితుడౌ కిరణుడతడు. పేదల పాలిటి పేదల పాలిటి పెదకాపుగానున్న సౌజన్యమూర్తి సంస్కారియతడు. గుప్తదానాలకు కోట్లను వెచ్చించి గర్వమింతయులేని ఘనుడతండు. మనసున ఉన్నదే మాటలో పలికినా, మనసున ఉన్నదే మాటలో పలికిన మధుర గంభీరుడౌ మాన్యుడతడు. మొండి వారికి తగ్గని మొండియతడు, నీతికి నిజాయితీలకు నిలయుడతడు. సకల కులముల ప్రతినిధి సారగుణుడు అతండే అతండే Pawan Kalyan దేశహితుడు నిజమో. ఆ జై Pawan Kalyan, జై జనసేన. Thank you.